పరమేశ్వరి జగజ్జనని క్షమించు తల్లి వనదుర్గమ్మ అమ్మ పరమేశ్వరి జగజ్జనని అమ్మ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తుతే. పరమేశ్వరి పాహి మాం పాహి మాం నారాయణ నారాయణ నారాయణ.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. సంపూర్ణంగా అయితే లలిత నవరాత్రులు చక్కగా జరుపుకుంటున్నానండి. చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. అందరినీ కాపాడాలని, అందరినీ చల్లగా కాపాడమని అమ్మకి వేడుకుంటున్నానండి. లలిత అమ్మకి అందరినీ కాపాడు తల్లి అని. అలాగే మనము ఎటువంటి కర్మఫలాలు ఉన్నా సరే అమ్మవారికి ఈ నవరాత్రులే కాకుండా శుక్రవారాలు ఇలా హారతులు ఇవ్వండి. అమ్మవారికి హారతులు అంటే చాలా ప్రీతికరమండి. నక్షత్ర హారతి ఇరవై ఏడు ప్రమిదలతో నక్షత్ర హారతులు ఇచ్ ఇచ్చినట్టుగా అయితే అమ్మవారికి చాలా చాలా ఇష్టమండి. ఇవి ఎక్కువగా టెంపుల్స్లో ఇస్తూ ఉంటారండి. సామూహిక లలిత పారాయణాలు చేసేటప్పుడు టెంపుల్స్లో ఇస్తూ ఉంటారు నక్షత్ర హారతి అని. మన ఇంటి దగ్గర కూడా మనం శుక్రవారాలు ఇలా నవరాత్రుల టైంలో అమ్మవారికి ఇస్తే చాలా మంచిదండి. అలాగే ఈరోజు అష్టమి కదా, ముందుగానే నిన్న నేను ఇచ్చాను. ఈరోజు ఖచ్చితంగా మీరు ఇవ్వాలనుకుంటే అమ్మవారు సాక్షాత్తు పార్వతీదేవి జన్మించిన రోజు అండి ఈరోజు. అందుకోసం తప్పకుండా మనకి చైత్ర మాసంలో వచ్చే అష్టమికి చాలా పవర్ఫుల్ ఉంటుంది. చక్కగా మీ ఇంట్లో అమ్మవారి దగ్గర దీపారాధన చేసి తీపి పదార్థం పెట్టి చక్కగా మీకు స్తోమత బట్టి మీరు పూజ చేసుకొని చక్కగా ఇలా హారతులు ఇవ్వండి. మట్టి ప్రమిదలు లేకపోతే పిండి దీపాలు కూడా చిన్న చిన్నవి చేసుకొని ఇలా ఇరవై ఏడు ప్రమిదలు పెట్టుకొని హారతి అయితే ఇవ్వండి. ఇరవై ఏడు ప్రమిదలు ఎందుకంటే ఇరవై ఏడు నక్షత్రాల చొప్పున మనము గత జన్మలో ఏ పాపకర్మలో చేసామో మనకు తెలియదు కదా, ఇవన్నీ పోగొట్టుకోవడానికే మనము ఇలా పూజలు అయితే చేసుకుంటే కొంత మనకి కర్మలు అనేవి పోతాయి. ఓకేనా? అయితే ఇక్కడ మహానైవేద్యంగా అమ్మవారికి ఇక్కడ నేను తాంబూలం సమర్పించాను. అలాగే ఆ లలిత అమ్మకి కానీ లక్ష్మీ అమ్మవారికి కానీ ఇలా బిల్వపత్రంలో కొంచెం తేనె వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. మహా అద్భుతం అండి. అమ్మవారు పొంగిపోతారనమాట. చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయండి. ఇవన్నీ నాకు శ్రీ విద్య ఉపాసకులు చెప్పినవే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే బిల్వదళాలతో అమ్మవారికి నేను శుక్రవారం చక్కగా పూజ చేసుకున్నానండి. ఇవి హారతి అయితే చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత మనము లాస్ట్లో ఇవ్వాలన్నమాట. హారతి ఇచ్చేటప్పుడు నిల్చొని ఇవ్వాలి. కాసేపు అమ్మవారికి చూపించుకు అంటే హారతి అంతా ముట్టించిన తర్వాత, ప్రమిదలన్నీ ముట్టించిన తర్వాత హారతి పాట వేసుకోవాలి. నేనైతే వీడియోలో వీడియో పెట్టుకుంటానండి. మీకు హారతి పాట వస్తే హారతి పాట పెట్టుకోండి, పాడేసుకోండి. లేదంటే మొబైల్లో హారతి పాట పెట్టుకోండి. ముట్టించిన తర్వాత అమ్మవారికి హారతి అంటే దీపాలన్నీ వెలిగించిన తర్వాత అమ్మవారికి కూర్చొని కాసేపు ఇచ్చి నిల్చోవాలన్నమాట. నిల్చొని మనము హారతి అయితే అమ్మవారికి ఇవ్వాలి. కాసేపు అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు మనం ఒళ్ళు పులకరించినట్టుగా అవుతుందండి. గూస్ బంప్స్ వస్తాయి. అలాంటప్పుడు అలా వస్తే చాలా చాలా మంచిదండి. అమ్మ కా అమ్మ మన హారతి అందుకున్నట్టుగా అనమాట. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? అయితే కొంతమంది సిస్టర్సు అక్క మేము అంటే తొమ్మిది రోజులు చేయలేకపోయాము, కొన్ని రోజులే చేసు చేయగలిగాము, ఉద్వాసన ఎప్పుడు చేయాలక్క అని అడుగుతున్నారండి. నేనైతే ఉద్వాసన నవమి రోజు చేయనండి. సోమవారము అమ్మవారికి నిత్యదీపారాధన మార్నింగ్ చేసేసుకొని మధ్యాహ్నం మహానైవేద్యంగా సమర్పించి అమ్మవారికి నేనైతే ఉద్వాసన చెప్పేసుకుంటున్నాను అనమాట సోమవారం రోజు. ఓకేనా? ఈ విధంగా అయితే నేను నాకు చెప్పిన గురువుల ప్రకారం నేను వెళ్తున్నాను. మీకు తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు గడవాలంటే చక్కగా ఆ లక్ష్మి సోమవారం కూడా అమ్మవారికి యథావిధిగా అంటే ఉద్వాసన చెప్పుకొని మంగళవారం ఉంచేసుకొని బుధవారం అయితే అమ్మవారికి చక్కగా పీఠం ఇవన్నీ కదిపేయండి. మంగళవారం తీయొద్దు. ఓకేనా? ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అండి. తీస్తే సోమవారమే తీసేయండి, లేదంటే మంగళవారం ఉంచుకొని బుధవారం తీయండి. మంగళవారం కదపకూడదు కదా మనం పీఠం అన్నీ. ఓకేనా? ఈ విధంగా అనమాట. ఇగోండి ఇలా నక్షత్ర హారతి నేను ఎలా ఇస్తున్నానో అలా ఇవ్వండి. ముందుగా అమ్మవారికి మూడు సార్లు ఒంగోని ఇవ్వాలి. ఆ తర్వాత ఇలా ప్లేట్ పట్టుకొని చక్కగా అమ్మవారికి నిల్చొని ఇవ్వాలన్నమాట ఈ హారతి. ఈ హారతి కొండెక్కినంత వరకు మనం పూజా మందిరంలోనే ఉండాలన్నమాట. ఈ హారతులన్నీ కొండెక్కిపోయిన తర్వాత మనం అప్పుడు పూజా మందిరం నుండి బయటకు రావాలన్నమాట. ఓకేనా? కనీసం ఇది ఒక అరగంట గంట పడుతుందండి ఈ ప్రాసెస్. ఈ దేవి నవరాత్రి అదే ఈ వసంత నవరాత్రుల్లో ఈరోజు అష్టమి కదా, అమ్మవారికి చాలా ఇష్టమండి. ఈ అష్టమి రోజు తప్పకుండా మీరు పూజ చేసుకొని అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఆ తర్వాత మనము ఈ హారతి ఇచ్చిన తర్వాత మామూలుగా మనం మంగళహారతి అయితే కర్పూరంతో ఇవ్వాలన్నమాట. ఇవైతే తప్పకుండా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే అమ్మవారికి ఇంకొక విషయం చెప్పాను కదా, మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాను కదా, అమ్మవారికి మాత్రము అలంకార వస్తువులు అంటే ఇష్టము. మీకు ఇంట్లో పండు ముత్తైదులు ఉంటే ఆ ముత్తైదులకి మాత్రం కాలుకి పసుపు అన్నీ రాసి చక్కగా మీరు ఒక బ్లౌజ్ పీస్ కానీ రెండు అరటిపళ్ళు కానీ మనస్తృప్తిగా ఒక ముత్తైదుకైనా సరే మీరు తాంబూలం సమర్పించండి లాస్ట్ డే, అంటే మనము ఉద్వాసం చెప్పిన రోజు, లేదంటే అమ్మవారి దగ్గరైనా పెట్టేయండి మీకు అవకాశం లేకపోతే. ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకోండి. అందరికీ అమ్మవారు కృప ఉండాలని, లలిత అమ్మవారు అందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.